ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. bhagavadgita పారాయణానికి స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం అండి. ఎటకేలకు మనము మొదటి అధ్యాయము, ప్రథమ అధ్యాయము అర్జున విషాద యోగంలో చివరి శ్లోకానికి వచ్చాము. మనం 46వ శ్లోకంలో నిన్నటి రోజు చివరకు అర్జునుడు తేల్చేసిండు, ఇంకా చావడమే మంచిది, నిరాయుధుడిగా ఉండి యుద్ధం చేసి పాపాన్ని మూటగట్టుకొని ఆ వచ్చిన రాజ్యాన్ని అనుభవించలేక సుఖపడలేక బాధపడే కంటే ఆయుధాలు పట్టకుండా ఈ యుద్ధంలో మరణించితేనే నయము, కనీసం నరకానికి వెళ్ళాల్సిన పని ఉండదు. కాబట్టి నేను ఆయుధాలు పట్టుకోను, యుద్ధము చేయను అని తేల్చి చెప్పేసిండు లాస్ట్కి. ఇక అయితే ఆ విధంగా చెప్పి బాణాలు వదిలివేసిండట కిందకి, ఇంకా కూర్చుని పోయిండు. ఎందుకు అంటే ఏదైనా అంటే నీరు గారిపోయాడనమాట, చతికిలబడ్డాడనమాట. అప్పుడు మరి మనకు మొదటి నుంచి సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్తూ ఉన్నాడు తను దివ్య దృష్టితో చూసి. అట్లా ఇప్పుడు సంజయ వాచ ఈ శ్లోకము సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్తున్నాడు. ఇక్కడ సీన్ అంతా అప్పుడు దుర్యోధనుడి గురించి చెప్పిండు కదా, ఇప్పుడు ఇదంతా కథ అర్జునుడు ఏమంటున్నాడు అన్ని విషయాలు కూడా చెప్పాడనమాట. ఇక అర్జునుడు ఇప్పుడు మాట్లాడట్లేదు కాబట్టి సంజయ్ వాచ, సంజయుడి మాటలు ఉంటాయన్నమాట. ఏమంటున్నాడంటే, ఏవముక్త్వార్జునః సంఖ్యే రథోపస్థ ఉపావిశత్ విసృజ్య వశరం చాపం శోక సంవిఘ్నమానసః. ఏమన్నారు అంటే, అర్జునుడు యుద్ధభూమిలో ఇప్పటిదాకా చెప్పిండు కదా, ధర్మక్షయం అవుతుంది, అది పాపము, మిత్రులకు మోసం చేయడం పాపము. మరి ధర్మక్షయం వల్ల ఏమవుతుంది అంటే పెద్దవాళ్ళు నశించడం వల్ల చెప్పేవాళ్ళు లేక ఇంట్లో కానీ మనకు ఆడవాళ్ళు పాడైపోతారు, స్త్రీలు పాడైపోతే సంకరం జరుగుతుంది. మరి అలా సంకరణ జరిగినప్పుడు ఏమవుతుంది, పిండోత్పాదాలు చేయడము ఇవన్నీ సక్రమంగా జరగవు, పితృకార్యాలు జరగవు, ఇటు ఇహంలో సుఖాలు ఉండవు, అధర్మము ప్రబలిపోతుంది, మొత్తము అసలు మొత్తం సర్వనాశనం అయిపోతుంది. మరి ఇట్లా ధర్మక్షయం చేయడం అనేది పాపకార్యము. ఈ యుద్ధంలో స్వజనులను మరణింపజేస్తే మనకు బోధించే వాళ్ళు ఎవరు ఉండరు, మన జాతి క్షయమైపోతుంది, జాతి ధర్మాలు నిలబడవు, కుల ధర్మాలు నిలబడవు, చివరకు మనమే పతనమైపోతాము. కాబట్టి ఇదంతా పెద్దది, ఇది చాలా తప్పు ఈ విధంగా చేయడం అని పెద్దలు చెప్పారు కదా. మరి మేము ధర్మపరులము, పెద్దల మాటలు విన్నాము ఇన్ని రోజుల నుంచి, మరి విన్నందువల్ల మరి ఇప్పుడు ఆ విధంగా అధర్మంగా కలుగుతుంది. మరి పోని ఇంత యుద్ధం చేసి మాకేం లాభం లేదు, రాజ్యం వచ్చినా సుఖం లేదు, స్వజనులను సంవరించి మేము రాజ్య సుఖాన్ని భోగించలేము. కాబట్టి ఎట్లాగూ వాళ్ళ ఇష్టం, వాళ్ళు యుద్ధం చేసినా సరే నేను ఆయుధం పట్టను, యుద్ధం చెయ్యను, వాళ్ళు వచ్చి చంపితే ఇంకా మరీ మంచిది నాకే, చక్కగా నరకానికి పోయే పని ఉండదు నాకు, అంటే స్వర్గానికే పోతాను. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో నేను యుద్ధము చేయను అని చెప్పేసిండనమాట. ఇక్కడ అర్జునుడు యుద్ధ భూమిలో ఏం మాట్లాడిండు, ఈ విషయాలన్నీ చెప్పాడు కదా ఇంతసేపు సంజయుడు ధృతరాష్ట్రుడికి. ఇప్పుడు అర్జునుడు ఏం చేసిండు అంటే ధనుర్బాణాలను పడేసిపోయిండు, దుఃఖంతో కుమిలిపోతూ ఉన్నాడు, రథం మధ్యలో జారబడ్డాడు, అంటే చతికిల పడిపోయిండు, నీరు గారిపోయిండు. అంటే ఇక బలం లేక ఆల్రెడీ ఇంతకుముందే కదా బాణాలు గాండీవాన్ని వదిలేసిండు, జార విడిచాడు, నేను నిలబడలేకపోతున్నా కృష్ణ, నాకు శక్తి లేదు అని చెప్పిండు. చెప్పినా వినకపోతే ధర్మాలని చెప్పిండు, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి నేను చెయ్యను అని. ఇక లాస్ట్కు తెగేసి చెప్పిండు అనమాట. ఇక కృష్ణుడు ఏమైనా చేసుకొని నేనైతే యుద్ధం చెయ్యనబ్బా, అస్సలు చెయ్యను, నాకు పాపం వద్దు, నేను ఎందుకు పాపం మూట కట్టుకోవాలి, ఈ యుద్ధం చేసి కూడా నాకేం లాభం లేదు, సంతోషం లేదు, సుఖం ఉండదు, మరి చేయకపోయిందే నయము, ఇంకా బతికి ఉండడం అంటే ఇదే స్ట్రెస్ అన్నమాట. ఏదైనా చెయ్యాలని ఉత్సాహంగా ముందుకు పోయి తర్వాత ఏదో అంతరాయము మానసిక బాధను తెచ్చుకొని మరి న్యూనతా భావంతో తనకు తానే ఏదో పాపం చేస్తున్నట్టుగా భావించి అది చేయలేకపోవడం, అప్పుడు ఏమవుతుంది? ఇప్పుడు ఈ విషయం అంటే చెప్తూ ఉన్నాడు, అక్కడ కృష్ణుడు ఉన్నాడు, ఈయనను కాపాడుతాడు. అట్లాంటి కృష్ణుడు అందరి దగ్గర ఒకళ్ళు ఉండాలి అంటే అందరు bhagavadgita వాళ్ళు మరి అందరి దగ్గర ఉండరు కదా. కాబట్టి వాళ్ళు ఆత్మన్యూనత భావంతో వాళ్ళు తక్కువైపోయినాం, మేము మొహాలు ఎత్తుకోలేము. ఇప్పుడు నలుగురు ఏమంటారు మరి, అర్జునుడిని చూసి ఇచ్చి నీ తెలివి ఇంతేనా, ఇంత యుద్ధం చేస్తాను వచ్చినా నువ్వేం మొగాడివే అంటారు. అంటే అదొక స్ట్రెస్. ఇప్పుడు మనకు మామూలుగా జరిగేది అదే. చదువుకున్నప్పుడు ఫెయిల్ అయితే ఒక మార్కు తక్కువ వచ్చింది, నాకు ఇజ్జత్ పోతుంది, ఫ్రెండ్స్ ఏమంటారు అని భయానికి ఆత్మహత్య చేసుకోవడం, లవ్ ఫెయిల్ అయితే ఆత్మహత్య చేసుకోడు, ఇక నాకు ప్రపంచమే లేదు అని. ఇట్లానే కదా జరుగుతున్నాయి. ఇప్పుడు ఆత్మహత్యలు ఎందుకు జరుగుతాయంటే ఇట్లాంటి పరిస్థితిలో ఏం చేయాలో వాళ్ళకి మానసిక ధైర్యము చెప్పేవాళ్ళు లేకపోవడం వల్ల. ఎందుకు అంటే ఎక్కడో పిల్లలు చదువుకుంటూ ఉన్నారు, తల్లిదండ్రులు ఎక్కడో ఉన్నారు. తల్లిదండ్రులకు ఏది చెప్పాలన్నా పిల్లలకు భయము. మేము ఇలా చేసాం, మా డబ్బులు పోయినాయి అని చెప్పడానికి భయం, మేము ఈ తప్పు చేసినాం వాడి దగ్గరికి పోతే మోసపోయినాం అని చెప్పడానికి భయం. వాళ్ళు భయానికి వీళ్ళకి చెప్పారు, వీళ్ళేమో తెలుసుకోలేరు. ఈ గ్యాప్లో ఏమవుతుంది, వాళ్ళు అయితే రౌడీలాగా తయారవుతారు, విజృంభించి తెగాయించి. లేదు అంటే ఆత్మన్యూనత భావంతో ఆత్మహత్యలకు గురి అయ్యే అవకాశాలు ఉంటాయి. ఎవరో కొద్దిమంది అటు ఇటు కాకుండా తల్లిదండ్రుల దగ్గర ఉండి కొంచెం చదువుకొని ఇట్లా ఉన్న పిల్లలేమో చక్కగా ఏదో ఒక ఉద్యోగం చేసుకోవడము, వాళ్ళది వాళ్ళు జీవించడము ఆనందంగా, అటు ఉన్నత స్థాయిగా ఆలోచించి ఎదురు దెబ్బలు తినకుండా ఇటు కింద పడిపోకుండా మధ్యస్థాయిలో నిలుస్తూ ఉన్నారు ఇప్పుడు ప్రస్తుత కాలంలో. మరి అది మనము దీన్ని తగ్గించాలి, పిల్లల్లో ఆత్మస్థైర్యం కలిగించాలంటే bhagavadgitaను నేర్పించాలి. ఈ bhagavadgita నేర్చుకొని ఇది అర్థం చేసుకున్నారంటే అర్జునుడిలాగా వీరులుగా నిలబడతారు తిరిగి. ఎందుకంటే కృష్ణయ్య మాటలు అర్థమవుతాయి కాబట్టి. అది ఈ bhagavadgita యొక్క విశేషం. మరి మనం మంచిగా ఒక పౌర్ణమి రోజు మొదలు పెట్టుకున్నాము. మరి ఇప్పుడు మళ్ళా పౌర్ణమి వచ్చేసరికి మనకు 1వ అధ్యాయము ముగించుకున్నాము. దీని సారాంశాన్ని కూడా మనము తెలియజేసుకుందాం మళ్ళీ ఒకసారి మొత్తము. మరి ఇంకో అధ్యాయాన్ని మళ్ళీ ప్రారంభించుకుందాం. మరి నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఎందుకు చెప్పడం అండి, నచ్చితే లైక్ చేయండి, నచ్చితే లైక్ చేయండి అంటే మీరు చదువుతూ ఉన్నారు కదా, చదివినప్పుడు మీకు నచ్చుతుందా నచ్చట్లేదా మాకు ఎట్లా తెలుస్తుంది చెప్పండి.
మీ ముళ్ళేం పోయిందండి, దీనికి ఏం పైసలు ఖర్చు లేదు, ఏమీ లేదు. ఏదో ఒక నిమిషమో 2 నిమిషాలు వింటూ ఉన్నారు. వింటూ ఉన్నప్పుడు మీరు లైక్ చేసిండ్రు అనుకోండి, ఇంకెవరికన్నా వినాలనిపిస్తే వాళ్ళైనా వింటారు కదా. మీకు ఉపయోగం లేదు అని 2 నిమిషాలు విని వదిలేసిండ్రండి. మీరు లైక్ చేసిండ్రు అనుకోండి, మీ లైక్ వల్ల ఇంకొకళ్ళు ఎవరన్నా నచ్చే వాళ్ళు ఉంటారు కదా. కాబట్టి తప్పకుండా అందరూ వినండి, వినిపించండి. మీరు చేయలేకపోయిన పని ఇతరులకు చేయడానికి మనం సజెస్ట్ చేయడం కూడా మంచి పని. దానివల్ల మీరు లైక్ చేయడం వల్ల ఇటువంటి విషయాలు ఇప్పుడు ఏవో చెత్త వీడియోలు వస్తాయండి, పదే పదే చెప్తూ ఉంటారు వాళ్ళు ఏదో అయిపోయింది, ఇదేదో అయిపోయింది, క్రైమ్ స్టోరీస్ ఇట్లాంటి వాటికి ఎన్నో వ్యూ, ఎన్నో లైక్లు వస్తాయి, ఎన్నో కామెంట్లు వస్తాయి, ఎన్నో వస్తాయండి. అట్లాంటి అవసరం లేదు మనకు. కానీ ఎందుకు లైక్ చేస్తున్నాం అంటే మనము చెడును ఇష్టపడుతున్నట్టుగా, చెడును లైక్ చేస్తున్నామంటే చెడు ఇష్టపడుతున్నట్టు. అది వద్దు అనే కదా మనం మంచి విషయాలు చెప్పుకుంటున్నాం. మనము మంచి విషయాలను పంచి మంచి విషయాలు, మంచి గాలి ఉన్న చోట మనకు ప్రశాంతంగా ఉంటుంది. అట్లనే మంచి మాటలు వినడం వల్ల మనకు మనసు ప్రశాంతం కలుగుతుంది, జ్ఞానం కలుగుతుంది, మనకు ఆలోచన ధోరణిలో మార్పు వస్తుంది. మనము ఏదైనా ఇప్పుడు మీరు అంటున్నారు కదా, ఇది విన్న తర్వాత వినక ముందు తేడా గమనించుకోవాలి. ఇప్పుడు మనం వింటూ ఉన్నాము, వింటూ ఉంటే మన నిత్య జీవితంలో జరుగుతూ ఉన్నప్పుడు మనకు టక్కున గుర్తొస్తాయి ఈ విషయాలు. అదే కదా మనకు కావాల్సింది, అక్కడ ఉపయోగించుకోవడం కోసమే వినమండం. కాబట్టి తప్పకుండా మీరు లైక్ చేయండి ఫస్ట్. మీరు లైక్ చేయడంలోనే మార్పు అనేది మీరు చూస్తారు. మీరు ఈ విషయాన్ని bhagavadgita అనగానే లైక్ చేయండి, మీ ముళ్ళేం పోయింది, కృష్ణ భగవానుడికి నచ్చుతాడు మీరు. అరే bhagavadgitaను లైక్ చేస్తున్నాడు వీడు, వీడికి మంచి చేద్దాం అనుకుంటాడు, కనీసం లైక్ చేసే స్థాయికి ఎదిగినరు వీళ్ళు అని. కాబట్టి తప్పకుండా అందరు లైక్ చేయండి. చూస్తాను, దీనికి 500 లైకులు రావాలి ఈసారి. మరి ఏం చేస్తారో చూద్దాం. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణం అస్తు. మీ లైకులు కూడా శ్రీకృష్ణుడికి సమర్పిస్తున్నా నేను.